Hi friends, welcome back to my channel. ఎంతమందికి బొబ్బరి పప్పుతో చేసిన ముద్దగారెలు అంటే చాలా ఇష్టం అండి? ఎంతమందికి ఇష్టం ఉంటుంది? ఎందుకంటే మనం అప్పటికప్పుడు మంచిగా ఇంట్లో ఉన్న పప్పుతోటి ఈ విధంగా చేసి ముద్దగారెలు చేసుకున్నామంటే వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా స్కూల్ నుంచి వెళ్ళి రాగానే ఏదైనా వేడి వేడిగా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ విధంగా పప్పుతోని చేసుకొని తింటాం కాబట్టి మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎంతమందికి ఇలాంటి ముద్దగారెలు అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా ఎలాంటి సోడా లేకుండా అప్పటికప్పుడు ఫ్రెష్ నూనెతోటి చేసుకొని తింటే మన హెల్త్ను కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఎందుకంటే పప్పులో అంత ఫైబర్ ఉంటుంది కాబట్టి. ఇక చూడండి, నేను ఇట్లా బొబ్బరి పప్పు పొట్టుతోటే నానబెట్టుకున్నానండి. పొట్టులోనే ఉంటుంది మనకు ప్రోటీన్స్ అంతా. ఈ విధంగా మంచిగా పప్పు నానబెట్టుకునేటప్పుడే గాలిచ్చి నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని పొద్దు మార్నింగ్ నానబెడితే సాయంత్రం దాకా నానబెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా మొత్తం వాటర్ అంతా తీసేసుకున్నానండి. ఎంతమందికి ఈ బొబ్బరి పప్పుతో చేసిన ముద్దగారెలు అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే చాలామంది చాలా వరకు మా ప్రతి ఇంట్లో ఏ విధంగా చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఈ రోజులల్లా ఈ హడావిడి, ఈ ఉరుకుల పరుగులల్ల జీవితంలో చాలామంది బయట చేసిన ముద్దగారెలైనా ఏదైనా పట్టుకొని వస్తున్నారు కదా. అలా కాకుండా మన ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు హెల్తీగా తినొచ్చు. ఈ విధంగా పప్పు వేసుకున్నాక అందులోకి కొత్తిమీర, కళ్యామాకు ఇందులోనే వేసుకుంటానండి. వేసుకొని ఇందులోకి ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇట్లా పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఇందులోకి జీలకర్ర వేసుకొని ఒక 2 ఎల్లిగడ్డలు మంచిగా ఇట్లా ఒలుసుకొని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని పప్పునంతా కింది మీదకి ఊపుకొని దీన్ని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే నేను సరిపడంత ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని మొత్తం ఊపుకొని ఇందులో చాలా వాటర్ పోసుకోవద్దు, ఎందుకంటే పప్పు అనేది లూజ్ అయిపోతుంది. పోసి పోయినట్టుగా కొంచెం వాటర్ పోసుకోవాలండి. బుత్తన్ని పోసుకుంటే ఈ విధంగా కచ్చా పచ్చా పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకుంటే ముద్దగార అనేది టేస్ట్ ఉండదు.
ఈ విధంగా కచ్చాపచ్చా పట్టుకుంటే ఈ విధంగా చిక్కగా ఉండాలండి. ఎందుకంటే మనం ఇట్లా ముద్దగార వేసేటప్పుడు అది లూజుగా ఉంటే జారిపోతుంది, బాగా రాదు. అందుకే మంచిగా చిక్కగా ఉంటేనే మనకు ముద్దగార కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంతమంది ఇందులో కళ్యామాకు, కొత్తిమీర ఇట్లా వేసి మిక్స్ పడతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక 10 నిమిషాల పాటు ఇట్లా పక్కకు పెట్టుకొని తర్వాత దీన్ని వేసుకోవాలండి. ముందుగా మా ఛానల్ని చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. మా వీడియో నచ్చేదంటే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లా మూకుడు పెట్టుకొని దాంట్లోకి చూడండి, నేను ఫ్రెష్ నూనె పోసుకుంటున్నాను. ఎందుకంటే బయట ఫుడ్ తింటే మనకు చాలా మందికి హెల్త్ ఖరాబ్ అవుతుంది కాబట్టి మనం అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే మన హెల్త్ను కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతాం.
ఈ విధంగా మన ఇంట్లో రొట్టెలు కాల్చే సరాతం ఉంటుంది కదా, దానికి ఆయిల్ పెట్టుకొని కూడా ఈ విధంగా ముద్దగార అనేది ఇట్లా పిండి పెట్టుకొని ఇట్లా అదుముకొని చిన్నగా హోల్ కావాలనుకుంటే కొంతమంది హోల్ పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవాలండి. పిండి అయితే మంచి చిక్కగా ఉండాలండి, బాగా మెత్తగా పట్టుకోవద్దు. కచ్చపచ్చగా దంచితేనే మనకు పంట కింద ఆడోపప్పు ఆడోపప్పు దాకుతుంటే మనకు టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా సరాతంతో కూడా ఇట్లా వేసుకోవచ్చండి. దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా, అంటే అట్లా కవర్ మీద చేయడం రాకపోతే మనం ఇట్లా ఈ విధంగా కూడా ప్రయోగం చేసి చూడండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇందులో ఎలాంటి సోడా ఇట్లా ఏం వేయలేదండి. మనకు బయట షాపులలో, మన బయట హోటల్లో అయితే మనకు సోడా వేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా ఇది పొంగిపోతుంది. కాకపోతే ఇది బాగా పొంగదు, మామూలుగా పొంగుతుంది. కానీ సోడా అంతా ఊక తీసుకున్నా కూడా మన హెల్త్కు మంచిది కాదు కదా. ఇట్లా వన్ బై వన్ మొత్తం వేసుకున్నాను చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలి బాగా. ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చినాక మనం ఈ గారెలు అనేది తీసేసుకోవాలి. మా సైడ్ అయితే వీటిని ముద్ద గారెలు అంటారు, మీ సైడ్ అయితే ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చేనుంటే ఒక లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, నోరు చూస్తా అంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక ఈ విధంగా పక్కకు తీసేసుకోవాలండి. వన్ బై వన్ ఇట్లా మళ్ళీ స్టెప్ తోటి వేసుకొని ఇట్లా తీసేసుకోవాలి. ఇంత మునుపు నేను సరాతం చూపించిన కదా, ఆ విధంగా కాకుండా ఈ విధంగా నేను తెచ్చిన నూనె కవర్ ఉంది కదా, దాన్ని మొత్తం కట్ చేసుకొని ఈ విధంగా లోపల వైపున ఈ విధంగా దాన్ని కొంచెం నూనె అద్ది ఇట్లా పిండితోటి ఇట్లా అదుముకోవాలండి. చూడండి, సర్కిల్ ఏ విధంగా వచ్చిందో మంచిగా రౌండ్గా చేసుకోవాలి. మనకు పిండి అనేది లూజ్గా ఉంటే ఇగో ఈ విధంగా రాదు, అంత జారిపోతూ ఉంటుంది. ఈ విధంగా చేసుకొని వన్ బై వన్ మొత్తం వేసుకోవాలండి. ఇది మంట హై ఫ్లేమ్లో ఉన్నది కాబట్టి నేను ఒకటి వేసేసరికి ఒకటి కలర్లోకి వస్తుంది. మనం మంట సిమ్లో పెట్టుకొని వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు పిల్లలు మనం కళ్యమాకు కొత్తిమీర వేసినామంటే ఇప్పుడు పప్పులోనైనా ఎందులోనైనా వేస్తే వాళ్ళు తీసేస్తారు కదా, అందుకే డైరెక్ట్ మనం దీన్ని ఇట్లా మిక్సీ పట్టుకున్నాం అనుకో మన హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు తింటే కూడా మనకు చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలు ఇవి ఏరి పారేస్తారు కాబట్టి మనం మొత్తం దీంట్లోనే వేసుకొని మిక్సీ పట్టుకుంటే మన ఒంటికి కూడా మనకు బాడీకి కావాల్సినవి అన్నీ మనకు ఈ విధంగా ఆకుకూరల ద్వారా మనకు అందుతాయండి. ఈ రోజుల్లో మంచి ఫుడ్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చనుంటే.
చాలా వరకు మనం తినేదే ఒక పాయిజన్ లాంటి ఫుడ్. అందుకే ఈ విధంగా ఫైబర్ ఉన్న మన పప్పు పొట్టులోనే ఉంటుంది ఫైబర్స్. ఈ విధంగా అప్పటికప్పుడు ఈ విధంగా పిల్లలకు చేసి పెట్టండి. మనమైనా తిన్నా మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న మనమైతే పిల్లలకు కూడా హెల్త్కు చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Bye friends. వేడి వేడి ముద్దగారెలు రెడీ అయిపోయినాయి. ఓకేనా?